రెబల్ స్టార్ ప్రభాస్ ఇప్పుడు ది రాజా సాబ్ మూవీతో ప్రేక్షకుల ముందుకు వచ్చేందుకు సిద్ధమవుతున్న విషయం తెలిసిందే. కామెడీ హర్రర్ థ్రిల్లర్గా మారుతి డైరెక్షన్లో రూపొందుతున్న ఈ సినిమా సంక్రాంతి కానుకగా రిలీజ్ కానుంది. జనవరి 9వ తేదీన పాన్ ఇండియా రేంజ్లో ప్రపంచవ్యాప్తంగా థియేటర్స్లో విడుదలవ్వనుంది. అయితే విడుదల తేదీ దగ్గర పడుతుండడంతో ప్రీ రిలీజ్ ఈవెంట్ ఎప్పుడు జరుగుతుందా అని అంతా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. రీసెంట్గా సెకండ్ సాంగ్ రిలీజ్ ఈవెంట్లో త్వరలో ఆ కార్యక్రమం ఉంటుందని మేకర్స్ అనౌన్స్ చేశారు. హైదరాబాద్లోనే ఓపెన్ గ్రౌండ్స్లో నిర్వహించనున్నామని కూడా అప్డేట్ ఇచ్చిన విషయం తెలిసిందే. వీడియో చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. తాజాగా డిసెంబర్ 27వ తేదీన ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగనుందని మేకర్స్ తెలిపారు. హైదరాబాద్లో ఈరోజు సాయంత్రం 5 గంటలకు స్టార్ట్ అవ్వనుందని వెల్లడించారు. అయితే ప్రీ రిలీజ్ ఈవెంట్కు ప్రభాస్ వస్తున్నారు. ఆ విషయాన్ని ఇప్పటికే నిర్మాత టీజీ విశ్వప్రసాద్ అఫీషియల్గా అనౌన్స్ చేశారు. దీంతో చాలా రోజుల తర్వాత ప్రభాస్ ప్రజల ముందుకు వస్తుండడంతో ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నారు డార్లింగ్ ఫ్యాన్స్. డార్లింగ్ జనాల ముందుకు వచ్చి చాలా నెలలు అయింది కాబట్టి ఖచ్చితంగా ప్రీ రిలీజ్ ఈవెంట్కు పెద్ద సంఖ్యలో అభిమానులు తరలి రానున్నారు. వేదికపై ప్రభాస్ ఏం మాట్లాడతారోనని అంతా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. అదే సమయంలో డార్లింగ్ రావడంతో పాటు ఇచ్చే స్పీచ్తో సినిమాపై హైప్ మరో లెవెల్కు చేరే అవకాశం ఉందని కొందరు నేటిజన్స్ డిస్కస్ చేసుకుంటున్నారు. నిజానికి సినిమాపై అంచనాలు ఉన్నా ప్రభాస్ చిత్రాల రిలీజ్కు ముందు ఎప్పుడు క్రియేట్ అయ్యే బజ్ మాత్రం ఇప్పుడు లేదు. డార్లింగ్ నటించిన మూవీ వస్తుందంటే చాలు సందడి బీభత్సంగా ఉంటుంది. కానీ ఇప్పుడు ది రాజా సాబ్ విషయంలో అది కనిపించడం లేదు. ఎందుకంటే ఇప్పటి వరకు సరైన ప్రమోషనల్ కంటెంట్ రిలీజ్ అవ్వలేదు. ఇప్పటికే సినిమా నుంచి 2 సాంగ్స్ మేకర్స్ విడుదల చేసినా అవి అభిమానులను ఫుల్గా మెప్పించాయి. కానీ మిగతా ఆడియన్స్ను మాత్రం సోసోగా అన్నట్లు అలరించాయి. అందుకే సినిమాపై ఇప్పుడు నార్మల్ హైప్ మాత్రమే ఉంది. కానీ ఇప్పుడు ప్రభాస్ ప్రీ రిలీజ్ ఈవెంట్కు వచ్చాక అది భారీగా పెరిగే అవకాశం ఉందని మాట్లాడుకుంటున్నారు. ఈవెంట్లో భాగంగా సూపర్ ప్రమోషన్ కంటెంట్ను రిలీజ్ చేసేందుకు మేకర్ సిద్ధమయ్యారని సమాచారం. దీంతో ఈవెంట్ తర్వాత ఎంతటి హైప్ క్రియేట్ అవుతుందో వేచి చూడాలి. ఈ మధ్య కాలంలో ఆడియన్స్ మైండ్ సెట్ మారింది. కంటెంట్లో దమ్ముంటే 3 గంటలైనా కదలకుండా కూర్చుంటారు. అర్జున్ రెడ్డి, యానిమల్, ఆర్ఆర్ఆర్ సినిమాలే ఇందుకు సాక్ష్యాలు. ఇప్పుడు రెబల్ స్టార్ ప్రభాస్ రాజా సాబ్ కూడా ఇదే ధైర్యం చేస్తుంది. ఈ మధ్యకాలంలో ప్రభాస్ నుంచి హై వోల్టేజ్ సినిమాలు వచ్చాయి. కానీ డార్లింగ్ని ఫన్ మోడ్లో చూసి చాలా కాలమైంది. దీంతో మారుతి ఆ వింటేజ్ ప్రభాస్ను తెరపై చూపిస్తాడని ఫ్యాన్స్ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. సెన్సార్ రిపోర్ట్ ప్రకారం రాజాసాబ్ నిడివి ఏకంగా 3 గంటల 6 నిమిషాలని తెలుస్తుంది. క్రెడిట్స్ తీసేసిన సినిమా రన్ టైం దాదాపు 3 గంటలు ఉంటుందట. ఒక horror comedy commercial entertainer genre సినిమాకు ఈ రేంజ్ రన్ టైం అంటే చిన్న విషయం కాదు. ఇది కాస్త రిస్కీ టెస్ట్. కథలో ఇంటెన్సిటీ తగ్గితే ఆడియన్స్ అసహనానికి గురయ్యే ఛాన్స్ ఉంది. అయితే సినిమా ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ నిడివి చాలా ఎక్కువట. ఏకంగా గంట 43 నిమిషాలు ఇంటర్వెల్ తర్వాతే ఉంటుందని టాక్. సాధారణంగా సెకండ్ హాఫ్ క్రిస్పీగా వేగంగా ఉండాలని కోరుకుంటారు. కానీ మారుతి మాత్రం రివర్స్ గేర్లో సెకండ్ హాఫ్ మీదే భారీగా టైం కేటాయించాడని తెలుస్తుంది. ఆడియన్స్ను సీట్లకు కట్టిపడేసే అసలు మ్యాజిక్ అక్కడే దాచారట.
సెకండ్ హాఫ్ అంతసేపు ఎందుకు సాగింది అంటే సినిమాలో అసలు కథ, ప్రభాస్ పీక్ ఎలివేషన్స్, కీలకమైన ఫ్లాష్ బ్యాక్ ఎపిసోడ్ అన్నీ ద్వితీయార్థంలోనే ఉన్నాయట. ఫస్ట్ హాఫ్ అంతా ఫన్గా లైట్ వెయిన్లో నడిపించి సెకండ్ హాఫ్లో ఎమోషన్, హర్రర్ ఎలివేషన్స్తో కొట్టే ప్లాన్లో ఉన్నారట. సెకండ్ హాఫ్ క్లిక్ అయితే సంక్రాంతి విన్నర్ రాజా సాబ్ అవుతుందని యూనిట్ బలంగా నమ్ముతుంది. అయితే యానిమల్ లాంటి ఇంటెన్స్ డ్రామాను 3 గంటలు భరించడం వేరు, రాజా సాబ్ లాంటి ఎంటర్టైనర్ను చూడడం వేరు. కామెడీ టైమింగ్, హర్రర్ ఎలిమెంట్స్ ఏ మాత్రం మిస్ఫైర్ అయినా ల్యాగ్ అనిపిస్తే ఈ రన్ టైం మైనస్ అయ్యే అవకాశం ఉంది. కానీ వింటేజ్ ప్రభాస్ ఎనర్జీ స్క్రీన్ మీద కనిపిస్తే టైం తెలియదు అనేది ఫ్యాన్స్ నమ్మకం. ప్రస్తుతం ప్రమోషన్స్ కాస్త డల్గా ఉన్నా కంటెంట్ మీద టీం కాన్ఫిడెంట్గా ఉంది. త్వరలో జరగబోయే ఒకే ఒక్క గ్రాండ్ ఈవెంట్తో బజ్ మొత్తం మార్చేయాలని చూస్తున్నారు. మరి ఈ 3 గంటల ప్రయోగం సంక్రాంతికి ఎలాంటి ఫలితాన్నిస్తుందో వేచి చూడాల్సిందే.